బట్టతలతో వరి అవుతున్నారా? Don't worry, Keha skin and hair clinic లో మోస్ట్ అడ్వాన్స్డ్ ఎఫ్యూఈ టెక్నాలజీతో మీ బట్టతలకి శాశ్వత పరిష్కారం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో ఉండే స్త్రీల ఆరోగ్యం ఆ కిడ్నీకి సంబంధించి, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్టయితే వారికి క్రమంగా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. వెంటనే డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళండి, నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత గర్భ సంబంధిత సమస్యలు కానీ, లేదా అటువంటి ఇబ్బందులు ఏవైనా గతంలో ఉండడం కానీ, లేదా ఇప్పుడు వచ్చే సూచనలు కానీ కనబడుతుంటే తప్పనిసరిగా వైద్య పరీక్షల కోసము వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. ఆ దీంతో పాటు నలభై సంవత్సరాలు పైబడిన మహిళలకు హార్మోన్ టెస్టులు చేయించుకున్నట్టయితే కొంచెం అసమతుల్యత అంటే ఇంబ్యాలెన్స్గా ఉండడము, ప్రాపర్గా లేకపోవడము జరిగే సూచనలు మన గ్రహ స్థితిగతుల మీద మన ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఇలాంటి ఇబ్బందులు ఇక్కడ గోచరిస్తున్నాయి. అలాంటి ఇబ్బందులు ఏ స్త్రీ అయినా పడుతూ ఉంటే తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అయితే చిన్న చిన్న రెమెడీసు, ఆ పొద్దుతిరుగుడు గింజలతో చేసినటువంటి టీని కనుక సేవించినట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశము. దీంతో పాటుగా చింతపండు నీరును తరచూ తీసుకోవడం వల్ల చింతపండులో ఉప్పు కానీ లేదా తీ పంచదార కానీ బెల్లం కానీ కలిపి ఆ నీరుని కనుక తీసుకున్నట్టయితే వాంతులు తగ్గడము లేదా తల తిరుగుతున్నట్టు ఉండడము, ఇవన్నీ సాంప్రదాయక చిట్కాలే తప్ప ఇది నాటు వైద్యం కాదు. మన ఇంట్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పిన చిట్కాలే ఇవన్నీ కాబట్టి దీని గురించి భయపడాల్సిన పని లేదు. అయితే ధ్యాన సమయంలో ఆ మంత్రాన్ని, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుని ఒక ఐదు నిమిషాలు లేదా అర నిమిషమో లేదా రెండున్నర నిమిషాలు మీ శక్తి కొద్దీ కనుక కొంత సమయంలో ధ్యానంలో కూర్చున్నట్టయితే కనుక హార్మోన్ బ్యాలెన్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ ప్రయత్నాలు చేసుకున్నట్టయితే స్త్రీల యొక్క ఆరోగ్యం మరింత మంచిగా ఉండే అవకాశం ఉంది. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ పరీక్షలు, వృత్తిపరమైన టెస్టులకు ఈ సమయము అనుకూలము. కాబట్టి ఏ విద్యార్థులైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలన్నా లేదా మీరు మెడిసిన్, లా, ఇంజనీరింగ్, డెంటల్ ఇలాగ ఏదైనా వృత్తిపరమైన పరీక్షలు రాయాలనుకున్నా దానికి ఈ సమయము చాలా చక్కగా ఉండబోతోంది. ఆ ప్రయత్నం చేసుకోండి. మ్యూజిక్, డాన్స్ ఇలాంటి కళలలో, ఇలాంటి విద్యలో ఎవరైనా ఉండి ఉంటే కనుక వారికి గ్రోత్ కనపడే అవకాశం కనబడుతోంది. విపరీతమైన అవకాశాలు కూడా మీకు వచ్చే దిశ కనబడుతోంది. అలాంటి స్టూడెంట్స్ ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ లేదా ప్రణాళికలు కానీ మీ పెద్దవాళ్ళ సహాయ సహకారాలు కానీ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు తీసుకున్నట్టయితే కనుక అధికారంలో ఉన్న ఉద్యోగులకు, అంటే హై క్యాడర్లో ఉన్న ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరిగే అవకాశంతో పాటుగా మహిళా అధికారులకు, అంటే లేడీస్ ఎవరైతే ఆ క్యాడర్లో హై ఎండ్ క్యాడర్లో ఉన్నారో, మేనేజరు, హై ఎండ్ మేనేజర్స్, ఇలా పెద్ద కీలకమైన పోస్టులో ఉండే లేడీస్కి కూడా కొత్త శాఖలు ఇచ్చే అవకాశము, అంటే బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి ఆ మార్చే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక బిజినెస్ ప్రమోషన్స్, ఆన్లైన్ వ్యాపారాలు అభివృద్ధిలోకి వచ్చే అవకాశం కనబడుతోంది. మీ యొక్క ప్రోడక్ట్స్ కానీ ఉత్పత్తులు కానీ ఏవైనా ఆన్లైన్లో పెట్టాలనుకుంటే ఇది కరెక్ట్ సమయము. మితమైన ఖర్చులు చేసుకోండి, ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు లాజిస్టిక్ వల్ల లాభ శాతం పెరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగుల మీద ఆధారపడే, అంటే మీ కింద పనివారుల మీద ఆధారపడే పనులను కొద్ది కొద్దిగా తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. ఎరువుల ధరల విషయంలో పెరుగుదల కనబడుతోంది. దానికి ఆందోళన చెందకుండా ఎక్కడ ఖర్చు తగ్గించుకోవాలి, ఏది అవసరము అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ పెట్టవలసి వస్తే కనుక ఎరువులు అవసరము అని అనుకుంటే ధర పెట్టైనా మంచి ఎరువులు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కొత్త మహిళా నాయకులకు ఇది చాలా మంచి సమయము. ఎవరైనా కొత్తగా లేడీసు రాజకీయంలోకి రావాలనుకుంటే ఇది చాలా అనుకూలమైన సమయము, తప్పనిసరిగా వచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే అధికార పార్టీలకు అండగా నిలిచే మహిళల యొక్క ప్రచారంలో ప్రముఖంగా మీరుంటారు. లేడీస్ ఎవరైనా క్యాంపెయినింగ్కి వెళ్ళడం కానీ, లేదంటే స్పీచెస్ ఇవ్వడం కానీ, సభల్లో ప్రసంగించడం కానీ, ఇలాంటిది ఎవరైనా ఎవరికైనా అధికార పార్టీకి మద్దతు ఇవ్వడానికి మీరు స్పీచెస్ ఇవ్వాలన్నా, వారితో ఉండాలన్నా, ఇలాంటి సమయంలో కనుక మీరు పనిచేసినట్టయితే మీ పేరు మీకు గుర్తింపు వచ్చి మంచి కీలకమైన పదవులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ మహిళా నాయకులు ఎవరైనా ఉంటే ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆకస్మిక మేఘావృతంతో కూడినటువంటి వర్షాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ కండిషన్లో లేని వాహనాల మీద ప్రయాణాలు మానుకోండి. లేదా రిపేర్ చేయించుకునేనా, లేదా కొత్త వాహనాలు కొనుక్కునేనా, మీ స్థాయికి తగ్గట్టు మీ స్తోమతకి తగ్గట్టు ఆ అలాంటి వాహనాలు వదులుకుని వేరే వాహనాల మీద వెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రమాదాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే విద్యుత్ కోతలు ఉండవచ్చు కాబట్టి ఆ ఒక్కసారి ఎలక్ట్రిక్ విభాగాన్ని కూడా మీ ఇళ్లలో కానీ, ఫ్యాక్టరీల్లో కానీ, మీరు పనిచేసే కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా సరే కొంచెం విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవడమా, పై అధికారులకు చెప్పడమా, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక తక్షణ చర్యలు పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఇంట్లో పురుషుల ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండే అవకాశం కనబడుతోంది. వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. పెద్దవారి సూచనలు పట్టించుకొని కుటుంబాల్లో అంటే కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వారి యొక్క సలహాలతో ఆ యొక్క సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఆదివారం రోజు, అంటే మనకి ఈ మాసంలో ఆదివారము నాలుగు ఆదివారాలు ఐదు ఆదివారాలు వస్తాయి కదా, ఈ ఆదివారాలలో సూర్య భగవానుడికి రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ స్వామివారికి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అభిషేకం అనగా అర్ఘ్యం ఇవ్వడం అనమాట. ఆ అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. అయితే మీకు ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పన్నెండు సార్లు ఈ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చదువుకున్నట్టయితే ఎటువంటి జాతక దోషాలున్నా, అనారోగ్య దోషాలున్నా, తరువాత రాజ పదవులను ఇచ్చేది కూడా సూర్య భగవానుడే కాబట్టి ఆ పదవుల్లో ఇబ్బందులున్నా కానీ సమసిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మరి ఒక్క చిన్న పరిహారము, ఎర్రని పళ్ళెంలో అనగా రాగి పళ్ళెంలో గోధుమలు బెల్లము కలిపిన ఒక పదార్థాన్ని ఎవరైనా పేదవాళ్లకు కనుక దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.